ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. భృగుషట్క దోషం. ఈ భృగుషట్క దోషం అంటే ఏంటి, దీనివల్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి అనేటువంటిది ఇవాళ మనం బాగా తెలుసుకుందాం. భృగువు అంటే శుక్రగ్రహం, షట్క అంటే 6. శుక్రుడు ఆరింట ఉంటే దోషం అన్నమాట. ఇది కేవలం జాతకంలోనే కాకుండా ముహూర్త భాగంలో కూడా పనికిరాదు. ఈ ముహూర్త భాగంలో కూడా ఏకవింశతి మహాదోషాలని 21 దోషాలు ఉన్నాయి. ఈ 21 దోషాలలో ఈ ఏకవింశతి మహాదోషాలు చాలా బలీయంగా ఉంటాయి. ముహూర్తం పెట్టేటప్పుడు ఈ దోషాన్ని చాలా పరిగణలోకి తీసుకుంటారు. కాబట్టి ముహూర్త సమయానికి ఎప్పుడూ కూడా వివాహ ముహూర్తానికి శుక్రుడు ఆరింట ఉంటే ఆ ముహూర్తాన్ని వర్జించాలి, విధులు పెట్టేయాలన్నమాట. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే వైవాహిక జీవితంలో శుక్రుడి యొక్క పాత్ర చాలా గొప్పది. అసలు వాళ్ళ యొక్క జాతకం మనం చూడక్కర్లేకుండగానే, పూర్తిగా పరిశీలించిన అవసరం లేకుండగానే శుక్రుడు ఏ స్థితిలో ఉన్నాడు, శుక్రుడు ఉచ్చులో ఉన్నాడా, నీచులో ఉన్నాడా, శత్రుక్షేత్రంలో ఉన్నాడా, పాపగ్రహాల చేత చూడబడుతున్నాడా, ఆ పాపగ్రహాలలో ఒక్కొక్క పాపగ్రహం ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. శని యొక్క దృష్టి ఒకలా ఉంటుంది, రాహు యొక్క దృష్టి ఒకలా ఉంటుంది, శుక్రుని రవి చూస్తుంటే ఇంకొకలా ఉంటుంది, శుక్రుని క్షీణచంద్రుడు చూస్తుంటే ఒకలా ఉంటుంది. ఇలా అనేక రకాలుగా ఆ శుక్రుడి గురించి చెప్పచ్చు. అంటే ఒక వ్యక్తి యొక్క వైవాహిక జీవితం ఎలా ఉంటుంది అని చెప్పాలంటే ఆ యొక్క శుక్రుని చూసి చెప్పేయచ్చు అనమాట. చూడండి, ఇంటిని చూసి ఇల్లాల గురించి చెప్పచ్చు అంటారు. అలాగా శుక్రుడు ఎలా ఉన్నాడో కనుక చెబితే అతని జాతకంలో జాతకం చూడనవసరం లేకుండగానే అతని యొక్క వైవాహిక జీవితం ఎలా ఉంటుందని చెప్పచ్చు. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా సరే కళత్రము అన్నప్పుడు ఆడవాళ్ళకేమో భర్త, మగవాళ్ళకేమో భార్య. ఈ రెండు కూడా చాలా ముఖ్యమైనటువంటివి. వైవాహిక జీవితంలో ఎప్పుడైనా శుక్రుడు కనుక పాడైతే కొంతమందికి అయితే అసలు వివాహమే కాదు, వివాహమే కాకుండా జీవితాంతం ఆ జన్మ బ్రహ్మచారిగా, ఆ జన్మ బ్రహ్మచారిణిగా ఉండిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారన్నమాట. దీనికి గల కారణం ఏంటంటే శుక్రగ్రహం యొక్క పాత్ర. ఈ శుక్రుడు చాలా ముఖ్యమైనటువంటి వాడు. శుక్రగ్రహం బాగుందనుకోండి, వాడి యొక్క వైవాహిక జీవితంలో వాడు కుటుంబ సౌఖ్యాన్ని పొందుతాడు, భార్యతో చక్కగా తిరుగుతాడు, చక్కగా వైవాహిక జీవితం అంతా కూడా ఆనందదాయకంగా ఉంటుంది. అదే శుక్రుడు పాడైతే వాడి యొక్క వైవాహిక జీవితం పాడైపోతుంది టోటల్గా కూడా.
అలాగే జాతకంలో కూడా చాలా ముఖ్యంగా ఒకవేళ శుక్రుడు ముహూర్త సమయానికి లగ్నాత్తు 6వ ఇంట ఉండేటట్లయితే ఆ ముహూర్తాన్ని విడిచిపెట్టాలన్నమాట. అయితే కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి. తప్పనిసరి పరిస్థితుల్లో ఆ శుక్రుడికి దానం చేసుకున్నా అది కొంతవరకు మాత్రమే ఫలిస్తుంది. ఇంకొకటి కూడా ఏంటంటే ఈ శుక్రుడు జాతకంలో కానీ ఏకవింశతి మహాదోషాలలో కానీ దోషిగా ఉన్న సమయంలో బొబ్బర్లు దానం చేయాలి. అలాగే చింతపండు దానం చేయాలి, అది కూడా గింజ ఉండాలి. అదేవిధంగా ఎవరికైనా సరే వైవాహిక జీవితం పాడవుతోంది, నాకు బాగులేదు అని అనుకుంటున్నటువంటి వ్యక్తి బొబ్బర్లు మొలకలు ఒక 20 గింజలు తింటూ ఉండాలి రోజు. అదేవిధంగా వివాహ జీవితానికి ముందే చిన్నతనంలోనే మనకు తెలుస్తుంది, మన జాతకం చూడగానే శుక్రుడు బాగున్నాడా లేదా, వివాహం ఎలా ఉంటుంది అని అనుకున్నటువంటి వాళ్ళు పూర్తిగా ఒకరోజు 20 గింజలు మొలకలు రావాలి, అలా తినాలి. అది కూడా 6 రోజులు తినాలి, 7 రోజులు తినకూడదు. 6 రోజులు తిని ఏదో ఒక రోజు వదిలిపెట్టేయాలి. శుక్రవారం కంపల్సరీ తినాలి. అదేవిధంగా చింతపండు రోజు ఒక పిక్క గింజ ఉన్నది సప్పరించి చేస్తూ ఉన్నట్లయితే వాళ్ళ యొక్క వైవాహిక జీవితంలో చాలా తేడా ఉంటుంది. అలాగే చింతపండు కూడా దానం చేయొచ్చు, అది కూడా ఒకటి. దీనికి ఇంకా ముఖ్యంగా ఏంటంటే భార్గవరాముడు, ఈ భార్గవరాముడి యొక్క ఫోటో కూడా శుక్రుడికి అధిష్టాన దేవత, లక్ష్మీదేవిలాగే శుక్రుడికి సంబంధించినటువంటి ఒక దేవుడు భార్గవరాముడు. భార్గవరాముడు పరశురాముడు. ఈ పరశురాముడి యొక్క ఫోటో వాళ్ళు ఎవరైతే శుక్రుడు వాళ్ళ జాతకంలో బాగోదో వాళ్ళు ఈ ఫోటో కూడా పెట్టుకోవచ్చు, పరశురాముడి యొక్క ఫోటో అన్నమాట. అలాగే వాళ్ళు లక్ష్మీదేవి ఫోటో, వాళ్ళు ఎక్కడ ఉంటే ప్రతి గదిలో కూడా ఒక లక్ష్మీదేవి ఫోటో పెద్దది పెట్టుకుని ఎప్పుడు చూసినా లక్ష్మీదేవి, ఎక్కడ చూసినా వాళ్ళకి లక్ష్మీదేవి కనబడేలా ఉండాలన్నమాట. అలా చూసినప్పుడు కంటి ద్వారా కూడా ఆ దృష్టి మనకి కలిగినప్పుడు ఆ మన జాతకంలో ఉన్నటువంటి శుక్రుడి యొక్క దోషం కూడా పరిహారం అవుతుందన్నమాట. అది కూడా ఒక రకమైనటువంటి రెమెడీ థెరపీ. అలాగే చింతపండు తినడం, అలా కనుక చేసుకున్నట్లయితే మొలక బొబ్బర్లు తినడం, ఇలా చేసుకుంటూ ఉన్నట్లయితే వాళ్ళ వైవాహిక జీవితంలో మార్పు వస్తుంది. అంటే ఇక్కడ ఆడవాళ్ళ విషయంలో కానీ మగవాళ్ళ విషయంలో కానీ ఎవరి జాతకంలో లోపం ఉంటే వాళ్ళు. దీనివల్ల ఏంటంటే భృగు షట్కం అనగానే ఆరింట ఎప్పుడైతే శుక్రుడు ఉన్నాడో వాళ్ళకి గొడవలు ఎక్కువైపోతాయి, భర్తతో కానీ భార్యతో కానీ. ఒకవేళ ఇద్దరికీ కూడా భృగు షట్క దోషం ఉందనుకోండి, అప్పుడు మరీ ఘోరంగా ఉంటుంది. ఏదో కుజదోషంలో లాగా వీళ్ళకి వాళ్ళకి కుజదోషం ఉంటే చేయొచ్చు అన్నట్లుగా కాదు. ఇద్దరికీ కూడా ఈ ఏకవింశతి మహాదోషాలలో ఒకటి వివాహ ముహూర్తానికి పనికిరాదు. అలాగే వాళ్ళ జాతకాలలో కూడా ఒకవేళ అమ్మాయికి అలా ఉన్నట్లయితే భృగుషట్క దోషం అబ్బాయికి కూడా ఉన్నట్లయితే ఇద్దరికీ కూడా చాలా పెద్ద పెద్ద గొడవలు వచ్చి వాళ్ళు విడిపోయేంత వరకు కూడా అయిపోతుందన్నమాట. కాబట్టి ఇటువంటి వాళ్ళు తప్పనిసరిగా చిన్న చిన్న దానాలు ఏంటంటే బంగాళాదుంపలు దానం చేయొచ్చు, క్యాబేజీ దానం చేయొచ్చు. అదేవిధంగా దీనికి శ్రీ సూక్త పారాయణ ఒకటి చేసుకోవడం, అలాగే లక్ష్మీదేవికి అష్టోత్తర నామాలు చదువుకోవచ్చు, సహస్రనామాలు చదువుకోవచ్చు. అలాగే తీపి పదార్థం క్షీరాన్నం తయారు చేస్తూ అప్పుడప్పుడు అందరికీ పెట్టచ్చు, తాను తినొచ్చు. అదేవిధంగా సప్తమ స్థితికి కూడా కారకుడు, కారకో భావనాశయ అంటారు. అంటే శుక్రుడు ఎప్పుడు కూడా ఎవరి జాతకంలో అయినా సరే సప్తమ స్థానంలో ఉంటే వాళ్ళ వైవాహిక జీవితం నీరసపడిపోతుంది అనమాట. కాబట్టి ఇటువంటివి గుర్తుపెట్టుకుని వాళ్ళు వివాహానికి ముందే, పెళ్ళి అయిన తర్వాత అయినా చేసుకోవాలి తప్పదు, కానీ ముందు నుంచే కనుక జాగ్రత్త పడినట్లయితే ఇటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క దాంపత్య జీవితం బాగుంటుంది. అలాగే దాంపత్యంలో ఏ విధమైనటువంటి గొడవలైనా వచ్చినప్పుడు మనకి ముందే తెలుస్తుంది అనమాట. అరే మన జాతకంలో ఎట్లాగా ఈ భృగు షట్కం ఉంది కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని తల్లిదండ్రులు కూడా ఆ పిల్లలకి చెప్పినట్లయితే కొద్దిగా తల వంచి మనం వెళ్ళినట్లయితే జీవితం బాగుంటుంది. అదేవిధంగా ముఖ్యమైనటువంటిది ఏంటంటే దీనికి లక్ష్మీనారాయణ హోమం, ఇది చాలా పరమ పవిత్రమైనటువంటిది, విలువైనది, చాలా గొప్పదైనది అనమాట. తప్పనిసరిగా ఎవరికైనా సరే కారకో భావనాశాయ సప్తమంలో శుక్రుడు ఉన్నా, భృగుషట్కం శుక్రుడు ఆరింట ఉన్నా తప్పనిసరిగా అటువంటి వాళ్ళు వివాహానికి ముందుగా ఏకాదశ రీతి అంటే 11 విధానాలు ఉంటాయి ఇందులో. ఈ ఏకాదశ రీతిగా కనుక ఈ లక్ష్మీనారాయణ హోమం కనుక చేసుకున్నట్లయితే వాళ్ళ యొక్క వైవాహిక జీవితం బాగుంటుంది. ఎందుకంటే ఈవేళ ఆడపిల్లకి పెళ్లి చేసిన తర్వాత ఏ అర్ధరాత్రి 12 దాటాక ఫోన్ వచ్చిందంటే ఆ అమ్మాయి దగ్గర నుంచి ఇక్కడ తల్లిదండ్రులకి చాలా కంగారు వస్తుంది, ఏమో ఏం గొడవలు పెట్టుకున్నారు ఏంటో అని. ఎందుకంటే ఎలా ఉన్నారో ఏంటో అని చెప్పేసి. ఈవేళ చెప్పాలంటే చాలామందికి తల్లిదండ్రులకి బీపీలు షుగర్లు ఎక్కువైపోయాయి, అనేక రకాల సమస్యలు ఉన్నాయంటే ఒక విధంగా ఆలోచిస్తే అది పిల్లల కోసమే. పిల్లలు ఎలా ఉన్నారు, పిల్లలు బాగుండాలి, మేము బాగోకపోయినా పర్లేదు, మాకు ఏ రోగం వచ్చినా పర్లేదు, పిల్లలకి బాగుండాలి, పిల్లలు బాగుంటే మేము బాగుంటాం అని అనుకునేటువంటి తల్లిదండ్రులే ఉన్నారు ఈవేళ ఎవరు కూడా, అందరూ కూడా. కాబట్టి ఏంటంటే ఇటువంటివి మనం ఏదో పెళ్ళైన తర్వాత 2 ఇళ్ళు ఇద్దాం, లేకపోతే ఒక 10 తులాలు బంగారం ఇద్దాం, ఇటువంటివి కంటి కూడా వాళ్ళ యొక్క జాతకంలో చూడండి మనం ఏం చేస్తున్నాం. పూర్వకాలం అలా ఉండేది, ఒక 60-70 సంవత్సరాల క్రితం చదువులు పెద్దగా చదివించకపోయినా మా అమ్మాయికి 2 ఇళ్ళు ఇచ్చామండి, మా అమ్మాయికి 50 తులాలు బంగారం ఇచ్చామండి, మా అమ్మాయికి 5 ఎకరాల భూమి పసుపు కుంకాల నిమిత్తం ఇచ్చామండి అని అనేవారు. అది మారింది ఈ మధ్యకాలంలో ఒక 50-60 సంవత్సరాల నుంచి. ఎందుకంటే పిల్లలు కనుక విద్యావంతులైనట్లయితే వాళ్ళ జీవితం బాగుంటుంది అని. కానీ ఒక రకంగా పిల్లలు విద్యావంతులు అయినప్పటికీ ఇప్పుడు జరిగేటువంటి పెళ్లి సంబంధాలన్నీ కూడా దారుణంగానే ఉంటున్నాయి. అంటే అర్థం చేసుకోలేకపోవడం, అమ్మాయిని అబ్బాయి అర్థం చేసుకోలేకపోతుంది, అబ్బాయి అమ్మాయిని అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఒకరి మధ్య ఒకరు గొడవలు, ఎంత చదువుకున్నప్పటికీ కూడా ఈ గొడవలు వచ్చి వాళ్ళ యొక్క వైవాహిక జీవితం నాశనమయ్యి విడిపోవడం జరుగుతుంది. ఇలా జరుగుతున్న దాంట్లో కొన్ని కారణాలు ఇవి. అంటే వాళ్ళ జాతకంలో ఖచ్చితంగా వాళ్ళు విడిపోయారు అని అనగానే మొట్టమొదటి వాళ్ళ జీవితంలో శుక్రగ్రహాన్ని అనుమానించాలి. అంటే శుక్రుడు బాగోలేడు అని వెంటనే 50% చెప్పచ్చు అనమాట. అటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైనా సరే వాళ్ళ జాతకంలో వాళ్ళు చూసుకోవచ్చు. ఇది శుక్రుడు ఎవరికైనా సరే లగ్నాత్తు 6వ స్థానంలో ఉన్నా 7వ స్థానంలో ఉన్నా వాళ్ళ యొక్క వైవాహిక జీవితం పాడవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అయితే వాళ్ళ యొక్క లగ్నాలకి, కొన్ని లగ్నాలకి శుక్రుడు శుభుడు, ఏ శుభుడైనప్పటికీ కూడా ఖచ్చితంగా వాళ్ళ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని చాలా ఇబ్బందులు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే వాళ్ళ యొక్క జాతకంలో శుక్రుడు 6ంట కానీ 7ంట కానీ ఉన్నప్పుడు ఖచ్చితంగా మొలక బొబ్బర్లు తినండి, వారంలో 6 రోజులు మాత్రమే. అలాగే రోజు ఒక చింతపండు పిక్క తినండి, బంగాళదుంప తినండి, బంగాళదుంప దానం చేయండి, క్యాబేజీ తినండి, క్యాబేజీ దానం చేయండి. ఈ విధంగా కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే వాళ్ళ యొక్క వైవాహిక జీవితం చాలా శుభప్రదంగా నడుస్తుంది. తల్లిదండ్రులు కూడా బెంగ పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఏదైనా ఒకవేళ చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ వాళ్ళలో వాళ్ళే అర్థం చేసుకుని ఆ దాంపత్యాన్ని మంచిగా మలచుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఎప్పుడైతే ఈ భృగుషట్క దోషం ఉందో, ఎవరికైతే ఉందో, ఉదాహరణగా ఆడపిల్లకుంటే ఆడపిల్ల, మగపిల్లవాడుకుంటే మగపిల్లవాడు, వాళ్ళు ఎంతసేపు కూడా గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు లైఫ్ పార్ట్నర్ తోటి. అవతల వాడు ఎంత కన్విన్స్ చేద్దాం అన్నప్పటికీ కూడా వీళ్ళ నుంచి రాదనమాట. గొడవలు పెట్టడానికే అంటే వాళ్ళకి అసలు మనస్సు పాడైపోయి అవతల వాడు ఈ అమ్మాయికి సరిగ్గా నచ్చడు, అలాగే ఈ అబ్బాయికి ఈ అమ్మాయి నచ్చదు, ఈ అమ్మాయి చేసే పనులు నచ్చవు, వాళ్ళు నచ్చరు, వాళ్ళు చేసే పనులు నచ్చవు అనమాట. దానివల్ల ఏమవుతుందంటే గొడవ గొడవ. అది కూడా ముఖ్యంగా ఏంటంటే ఎక్కువగా రాత్రి సమయంలో అవుతుంది గొడవ. ఎందుకంటే లైంగిక సమస్యల కారకుడు కూడా గురుడే. ఎందుకో ఇతను కోరినట్లు ఆ అమ్మాయి లేదను, లేకపోతే ఆ అమ్మాయి కోరుకున్నట్టు ఇతను లేడను, ఒకరి మీద ఒకరికి సద్భావన కలగకపోవడం. నువ్వు ఇంత ఆలస్యంగా వచ్చావు, ఎక్కడ వచ్చావు, ఎవరితో తిరిగావు, ఇంతసేపు ఎందుకున్నావు అని ఈవిడ అనడం. అలాగే ఈ అమ్మాయిని ఈ అబ్బాయి కూడా అనుమానించడం, నువ్వు ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు, ఎందుకు జరుగుతోంది ఇది, రోజు నేను నిన్ను చూస్తూనే ఉన్నాను అని ఇలాగా ఒకరి మీద ఒకరికి మనస్పర్ధలు ఏర్పడడానికి ఇద్దరి జీవితంలో కనుక ఎవరికైనా సరే భృగు ఆరింట ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇటువంటివి జరగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ వాళ్ళ జీవితంలో కూడా వివాహ ముహూర్త సమయానికి శుక్రుడు ఆరింట ఉంటే, అయితే ఇక్కడ కొన్ని పరిహారాలు ఉన్నాయి, కొన్ని ఎగ్జామ్షన్స్ కూడా ఉన్నాయి. అది సిద్ధాంతి గారు చూసి ముహూర్తం పెడతాడు, అది వేరే సంగతి. కానీ అవసరం ఉన్నంత వరకు కూడా 99% కూడా భృగుషట్క దోషానికి ముహూర్తం పెట్టకూడదు. ఎందుకంటే అది 21 దోషాలు, ఏకవింశతి మహాదోషాలలో దారుణాతి దారుణమైనటువంటి ఒక దోషము. అలాగే అష్టమ లగ్నం ఒకటి ఉంటుంది. అంటే ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళ యొక్క లగ్నాన్ని నుంచి 8వ లగ్నం ఏదైతే ఉందో అది కూడా వివాహానికి పనికిరాదు. ఇవన్నీ కూడా ఏదో గాలి కొట్టేసే మాటలు కాదు, నిరూపింపబడ్డాయి. మీరు చూడండి, ఎక్కడైనా బయటికి వచ్చేసి విడిపోయినటువంటి వాళ్ళు ఎవరైనా కనుక ఉన్నట్లయితే వాళ్ళ జాతకం కనుక పరిశీలించినట్లయితే తప్పనిసరిగా సప్తమంలో కానీ లేకపోతే షట్కంలో కానీ షష్టంలో కానీ ఖచ్చితంగా వాళ్ళకి శుక్రుడు ఉండడానికి అవకాశం ఉంటుంది. అలా ఉంది అంటే వాళ్ళు గొడవలు పెట్టుకుని మాత్రమే విడిపోతారు, అవగాహన ఉండదు, అర్థం చేసుకోలేరు. అటు తల్లిదండ్రులు ఇటు తల్లిదండ్రులు ఎంత బోధించినా మళ్ళా ఏదో వెళ్ళడం, మళ్ళీ వెనక్కి వచ్చేయడం ఉంటుంది. కాబట్టి ఎవరికైనప్పటికీ కూడా వివాహానికి ముందే వాళ్ళ వాళ్ళ జాతకాలు పరిశీలించుకోండి. పరిశీలించుకున్న తర్వాత ఎవరికైనా సరే శుక్రుడు ఆరింట కానీ ఏడింట కానీ ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా శుక్రగ్రహ పరిహారాలు ఇప్పుడు ఏమైతే చెప్పామో అవి వివాహానికి ముందు, వివాహం అయిన తరువాత కూడా వాళ్ళు జీవితాంతం చేసుకోవాలి. అలా చేసుకున్నట్లయితే ఆ భృగుషట్క దోషం, అలాగే కారకోభావనాశయ అనేటువంటి దోషం రెండు కూడా పరిహరింపబడి వాళ్ళ యొక్క జీవితంలో సర్దుకుపోదాం అన్నట్లుగా జీవితం ముందుకు వెడుతుంది. వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి కష్టం కలగకుండా, టెన్షన్ లేకుండా వాళ్ళ దాంపత్య జీవితంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఇద్దరు కూడా కలిసిమెలిసి ఉండడానికి కేవలం ఒక శుక్రుడే కారకుడు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. BL Narasimhamurthy 9440989496. ఇటువంటి విషయాలు మనం చాలా వరకు కూడా తెలుసుకుందాం. ఇది జ్యోతిష విద్యార్థులందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడేటువంటిది. అదేవిధంగా ఈవేళ జ్యోతిషం నేర్చుకునేటువంటి వాళ్ళకి కాకుండా తల్లిదండ్రులందరూ కూడా వాళ్ళ పిల్లల జాతకాలు చూస్తున్నారు, వాళ్ళకి అర్థమవుతోంది. చూడండి, పాయింట్స్ అన్ని వచ్చాయి చెప్పేస్తారు వాళ్ళు. ఈ నక్షత్రానికి అయితే మా అమ్మాయికి ఇన్ని పాయింట్లు వచ్చాయండి ఈ అబ్బాయితో చూస్తే అని, ఇలా చిన్న చిన్న విషయాలు బాగా అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఇది కూడా బాగా అర్థం చేసుకుని ముందుకెళ్ళినట్లయితే మీ పిల్లల జీవితాలు చాలా అందంగా, ఆనందదాయకంగా, సుఖంగా, సౌభాగ్యదాయకంగా బాగుంటుంది. శుభం.